హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈరోజు విదేశ పర్యటనకు బయలుదేరారండి. నారా లోకేష్ గారు విదేశ పర్యటనలో పెట్టుబడి రావడం తీసుకురావడంలో ఆయన కృషి తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు ఈరోజు లండన్, యూకే, ఇతర దేశాల్లో ప్రతినిధులతో పెట్టుబడులకు ఆంధ్రప్రదేశ్ తీసుకురావాలని ఆయన కష్ట ఆయన కష్టపడి మన ఆంధ్రప్రదేశ్కు అలా తీసుకురావాలని ఆయన బాధ్యత తీసుకున్నారు. కాబట్టి అలాగే మంత్రులు, తర్వాత వివిధ శాఖ అధికారులు కూడా విదేశ పర్యటనలో ఉన్నారు. నారా లోకేష్ గారు దీపావళి పండుగ కూడా విడిచిపెట్టి పెట్టుబడులు తీసుకురావాలని ధ్యేయంతో ఆయన ముందు ఆస్ట్రేలియాలోని ఆక్వా రైతులకు సంబంధించిన ఉత్పత్తి కోసం ఆయన చేస్తున్న కృషికి మనమందరం దోహదపడాలండి. అలాగే ఆంధ్రప్రదేశ్ పౌరుడిగా నేను ఎంతో స్వాగతిస్తున్నాను. మన మన రాష్ట్రం ఐదేళ్లలో ఏం కోల్పోయిందో, ఇప్పుడు ఐదు ఈ పదిహేను నెలలలో ఏం సాధించిందో మనందరికీ తెలిసిందే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscrib చేసుకోండి. Thank you.